విగ్రహాలకు అర్పించింది బైబిల్ రికార్డ్స్ ప్రకారం తినకూడదు. దాన్ని వెనకేసుకొచ్చిన వాడు జేజమ్మైనా, దాన్ని వెనకేసుకొచ్చిన వాడు ఎవడైనా, ఆడు ఎంత పెద్ద నోరున్నవాడైనా సరే దాని ముందు నిలబడ్డాం, ఫైట్ చేసాం, సమాధి చేసాం.
ఇలా బీఓఈని నువ్వు అడ్రస్ చేస్తూ తప్పుడు సిద్ధాంతాన్ని చెప్పేశాడు పెద్దయినా, అవన్నీ మేము సమాధి చేసుకుంటూ వచ్చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఒకటి కూడా మేము సమాధి చేసేసాం. అదే నువ్వు చెప్పుకుంటున్నావు కదా, విజయప్రసాద్ రెడ్డితో నువ్వు చేసిన డిబేట్ని నువ్వేదో నిరూపించేసాను అన్నట్టుగా మాట్లాడుకుంటున్నావు నీ సంఘం ముందు. నీ సంఘం ముందు మాట్లాడుకో, తప్పలేదు. అది నువ్వు బీఓయూని అట్రాక్ట్ చేస్తూ నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు నిజంగా నీకు బుర్ర పని చేస్తే, నువ్వు నిజంగా విజయప్రసాద్ రెడ్డితో నువ్వు డిబేట్ చేసిన తర్వాత విజయప్రసాద్ రెడ్డికి నువ్వు ఎందుకు సారీ చెప్పావు? అంతకుముందు 6 నెలల పాటు మీరిద్దరు కుక్కలు అరిచినట్టు అరుచుకున్నారు, క్రైస్తవ్యాన్ని చిన్నాభిన్నం చేశారు. మీ వ్యక్తిగతమైన దోషాల చేత, మీ వ్యక్తిగతమైన ఆలోచన చేత బైబిల్ పఠనాన్ని మీరు మీ సులభాల కోసము, మీ వ్యక్తిగత ఏంటి ఫాలోవర్స్ కోసము, యూట్యూబ్ సెలబ్రిటీగా మీరు కనపడాలన్న ఉద్దేశంతో తీరా మీరు డిబేట్కి వెళ్ళిన తర్వాత నువ్వు సారీ ఎందుకు చెప్పావు? విజయప్రసాద్ రెడ్డి నువ్వు తప్పు చేసావు, ఇగో తప్పుడు సిద్ధాంతం చెప్పావు, నువ్వు నా ముందు అడిగిన దానికి సమాధానం చెప్పలేకపోయావు అని నువ్వేమైనా చెప్పావా?